Hello everyone, welcome to our channel. ఈరోజైతే ఉసిరికాయ తురుము పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఉసిరికాయలు తినడం వల్ల మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి కాబట్టి ఒకసారి ఈ విధంగా చట్నీ చేసుకుని అయితే తినండి, బాగుంటుంది. ముందుగా ఉసిరికాయలని తీసుకొని నీట్గా వాష్ చేసి అయితే తీసుకోవాలి. తడ అనేది లేకుండా మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడైతే నేనైతే ఈ విధంగా తురుముకుంటున్నాను. ఈ విధంగా మీడియం సైజులో ఉన్న దాంతో అయితే తురుముకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్ ఉంటే బాగుంటుంది. ఇంకా ఉసిరికాయలు అన్నింటినీ మంచిగా తురుము అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఒక టెన్ టు ట్వెల్వ్ వరకు అయితే ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. ఈ విధంగా తురుము అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి అయితే టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తురుము పెట్టుకున్న ఉసిరికాయనైతే వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి తురుమునైతే. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఇంకా ఈ తురుము అయితే తీసి పక్కన ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడైతే అదే కడాయిలోకి వన్ గ్లాస్ వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. పెద్ద గ్లాస్తో వన్ గ్లాస్ వరకు ఆయిల్ని వేసుకొని మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి అయితే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసి కొంచెం క్రష్ చేసి అయితే పదిహేను నుంచి ఇరవై వరకు అయితే వేసుకోండి. దీంట్లోకే నాలుగైదు ఎండుమిర్చి అలానే కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దీంట్లోకి అయితే వన్ స్పూన్ వరకు మెంతులు, టూ స్పూన్స్ వరకు ఆవాలు, వన్ స్పూన్ జీలకర్రని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకొని నేనైతే రోట్లో వేసి అయితే ఇంకా పొడి అయితే చేసుకుంటున్నాను అనమాట. మిక్సీలో అయినా వేసుకోండి మీ దగ్గర ఉంటే. నేనైతే ఇంకా మిక్సీలో వేయకుండా రోట్లోనే వేసి అయితే పౌడర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మంచిగా పొడి చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా దంచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చల్లారిన పోపులోకి అయితే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయ తురుమును అయితే వేసుకోవాలి. పోపు అంతా పూర్తిగా చల్లారిపోవాలి. ఈ ఉసిరికాయ తురుమును కూడా వేసిన తర్వాత ఇప్పుడైతే కారం కూడా వేసుకోవాలి. ఒక వన్ కప్ వరకు కారం, ఇంకా సాల్ట్ అయితే వన్ కప్ కంటే కొంచెం తగ్గించి తగ్గించి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక దంచి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడిని కూడా వేసుకొని మంచిగా గరిటెతో ఈ పోపులోకి ఇవన్నీ కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే వగర అనేది తగ్గడానికి నిమ్మరసం అయితే వేసుకోవాలి. నిమ్మరసాన్ని అయితే వేసుకొని నేనైతే ఒక పెద్ద నిమ్మకాయని అయితే తీసుకున్నాను. చిన్నగా ఉంటే రెండు నిమ్మకాయలు అయితే తీసుకోండి. ఈ విధంగా సీడ్స్ ఏమైనా పడితే తీసేయాలన్నమాట. తీసేసి ఈ విధంగా నిమ్మరసం అంతా పిండేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి.
ఈ విధంగా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా గాజు సీసాల్లోకి కానీ లేదంటే ఈ విధంగా బౌల్లోకైనా తీసుకొని ఇంకా టూ డేస్ వరకు అయితే ఊరనివ్వాలన్నమాట. టూ డేస్ తర్వాత అయితే మంచిగా పచ్చడిలో నుంచి ఆయిల్ అయితే బయటికి వస్తుంది, మంచిగా ఊరుతుంది కూడా. సో ఈ విధంగా నిమ్మరసం కూడా వేసాం కాబట్టి కొంచెం వగరు అనేది ఏం లేకుండా చట్నీ అయితే బాగుంటుంది. చూడండి, టూ డేస్ తర్వాత అయితే ఆయిల్ అయితే ఈ విధంగా పైకి అయితే వచ్చిందనమాట. సో ఉసిరికాయ చట్నీ అయితే ఈ విధంగా చేసుకొని తినండి, చాలా హెల్దీ అండ్ టేస్టీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe to my channel.